శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వార్షికోత్సవంలో భాగంగా శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయం నుండి అంగడిపేట్ హనుమాన్ దేవాలయం వరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పల్లకి ఊరేగింపు అత్యంత వైభవంగా కన్నుల పండగగా నిర్వహించారు. మహిళల కోలాటం, భక్తి పాటలతో, నృత్యాలతో జై వాసవి, జై జై వాసవి అంటూ ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, ఆర్యవైశ్య నాయకులు ఉప్పల మెట్టయ్య, సిద్ది భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, నంగునూరి సత్యనారాయణ, నేతి శ్రీనివాస్, జగ్గయ్య గారి శేఖర్, తోట భిక్షపతి, గోలి సంతోష్, అంతునూరి శివకుమార్, ఎర్రం శ్రీనివాస్, ఐత సత్యనారాయణ, కైలాస ప్రభాకర్, ఎన్సి సంతోష్, రావికంటి చంద్రశేఖర్, కొమరవెల్లి శంకరయ్య, సూర ఆంజనేయులు, రమేష్, సిద్ది నవీన్, సంపత్, శ్రావణ్, గుడాల రాధాకృష్ణ, కాశీనాథ్, కైలాస ప్రశాంత్, ఉమేష్, సంతోష్, పడకంటి రవి, నోముల మహేందర్, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి మాత యొక్క ముప్పై ఆరవ వార్షికోత్సవం సందర్భంగా మేము ఆలయంలో వాసవి మాతకు తేనెతో అభిషేకము, అలాగే వాసవి మాత పారాయణము, లలితా పారాయణము అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గజ్వేల్ పట్టణంలో ఉన్న అందరూ మహిళలను కలిసి చాలా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. నామానికి నామికి తేడా లేదు, నామానికి నామికి తేడా లేదు. కాబట్టి వాసవి మాత పారాయణం ద్వారా సర్వ పాపాలు పోగొ పోతాయి. అగ్నిలో కట్టె ఎలా దగ్ధమైపోతుందో అలా పారాయణం చేయడం ద్వారా సర్వ పాపాలు పోతాయి. అన్ని దేవతలను ఆరాధించడం కన్నా కులదేవతను ఆరాధించడం మిన్న. సర్వ దేవతలను ఆరాధించిన ఫలితం కులదేవతను ఆరాధించడం వల్ల లభిస్తుంది. మరి యొక్క వాసవి మాత సాక్షాత్తు పరమశివుని యొక్క అర్ధాంగి పార్వతీదేవి. మరి సర్వలోకాలకు శక్తినివ్వడమే కాకుండా మా కులంలో ఆవిర్భవించి మా కులాన్ని పవిత్రం చేసి మాకు ఉత్తమమైన లక్షణాలను ప్రసాదించింది వాసవిదేవి.
ఆర్యవైశ్య కులదేవత, కులం కన్నా సంపద కన్నా శీలం గొప్పదని, న్యాయం ధర్మం వైపు మమ్మల్ని నడిపించే మా కులదేవత ఆ వాసవి కన్యకా పరమేశ్వరి మాత గజ్వేల్లో మందిరం నిర్వహి నిర్మించి ముప్పై ఆరు సంవత్సరాల ముప్పై ఆరో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు గజ్వేల్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా అమ్మవారి వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. శ్రీ వాసవి అమ్మవారి కృపా కటాక్షాలతో ఆర్యవైశ్య జాతి నిత్యం ఆదర్శంగా భారతదేశ.
దేశానికి స్వతంత్రం తెచ్చింది ఆర్యవైశ్య జాతి. ఈ తెలుగు రాష్ట్రం ఏర్పడడానికి పొట్టి శ్రీరాములు అందించింది ఆర్యవైశ్య జాతి. ఈ సమాజంలో న్యాయం, ధర్మం వ్యవస్థ నడిచే విధంగా అందరినీ మార్గదర్శకంగా చేసిన మా అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి. అలాంటి తల్లి ఆశీర్వాదంతో ఈనాడు వైశ్య జాతి భారతదేశానికి కాకుండా ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతలు సాధించే విధంగా ఆ అమ్మవారి ఆశీర్వాదంతో, అమ్మవారి చూపిన మార్గంలో మా వైశ్యులందరూ దాన ధర్మాలు, దేవాలయ నిర్మాణాలకి కృషి చేస్తూ, అమ్మవారి చూపిన దారిలో నడుస్తూ ఆర్యవైశ్య జాతి అభివృద్ధికి ఆ అమ్మవారి ఆశీస్సులు గజ్వేల్ ఆర్యవైశ్య సంఘం సభ్యులందరిపైన ఉండాలని కోరుకుంటూ జై వాసవి.
వాసవి కన్యకా పరమేశ్వరి గుడి నిర్మాణము రామాలయంలో జరిగి ముప్పై ఆరు సంవత్సరాలు జరుగుతున్న సందర్భంగా ఈ ముప్పై ఆరవ వార్షికోత్సవాన్ని మా గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సోదరులు సోదరీమణులు అందరూ కలిసి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘం తరపున పెద్ద ఎత్తున ఉదయం గణపతి పూజ, స్వస్తివచనము, గోపూజ, కుంకుమార్చనలు, అభిషేకాలు, తేనాభిషేకము, పాలాభిషేకము, కుంకుమార్చనలు, పారాయణం జరిపి ఒక మూడు వందల యాభై నుంచి ఐదు వందల మంది పాల్గొని ఈ కార్యక్రమంలో మధ్యాహ్నం భోజనం ఏర్పాటు, ఉదయం టిఫిను, సాయంత్రం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్యులు ఎంతో మంది సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబాన్ని ఆ కన్యకా పరమేశ్వరి మాత ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని కోరుకుంటూ వచ్చే సంవత్సరము మా గజ్వేల్ పట్టణంలో మా మూడెకరాల మా ఆర్యవైశ్య భవనం వద్ద ఒక ఎకరంలో కన్యకా పరమేశ్వరి గుడి నిర్మాణం జరుగుతున్నది. ఆ గుడి నిర్మాణం జరగగానే అక్కడి నుండి వివిధ కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరగడానికి మా ఆర్యవైశ్యులందరూ కూడా ముందు వరుసలో ఉంటూ దాన ధర్మాలు అందరూ చందాలు కూడా చాలా ఇస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని వారి సంపూర్ణ సహకారాలు అందజేసినందుకు ఆ మహిళా.